విశాఖలో ఉద్యోగాల పేరుతో వెలుగులోకి వచ్చిన భారీ మోసం. మోసాలకు పాల్పడుతున్న నకిలీ పోలీసులు గుట్టురట్టు చేసిన విశాఖ పోలీసులు. నిందితుడు రమేష్ కుమార్ 2008 నుండి 2022 వరకు సిఆర్పీఎఫ్ కానిస్టేబుల్గా పనిచేసి సస్పెండ్ అయ్యాడు. ఎస్ఐ అని చెప్పి రైల్వే జాబ్స్ ఇప్పిస్తామని ప్రజలను మోసం చేసిన వైనం. 12 మంది వరకు మోసం చేసి 85 లక్షలకు పైగా డబ్బులు వసూళ్లు. విజయవాడలో ఫేక్ ఎగ్జామ్ కూడా నిర్వహించిన కేటుగాళ్లు. రమేష్తో పాటు ప్రవీణ అనే అమ్మాయి కూడా కలిసే మోసాలకు పాల్పడ్డారు. ప్రవీణ డిఆర్ఎంపీఏ అని అధికారులతో పరిచయం ఉందంటూ బాధితులకు కుచ్చుటోపీ. రమేష్ నుంచి fake posting papers, police dress, car, dummy pistol, బూట్లు, బెల్టు స్వాధీనం చేసుకున్న పోలీసులు. రమేష్ వెనుక ఎవరు ఎవరు ఉన్నారు అనే అంశంపై దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
Hanumanthu Ramesh Kumar, ex CRPF constable, ఉద్యోగం నుంచి రిమూవ్ చేయబడ్డాడు. తర్వాత ఆయన వైజాగ్లో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నానని చెప్పి ప్రజల్ని మోసం చేయడం జరిగింది. కొంతమందిని నమ్మించడం జరిగింది. నమ్మించి ఎస్ఐ అనేటువంటి ఉద్దేశంతో ఎదుటి వాళ్ళని నమ్మించి మోసం చేయడం జరిగింది. ఈయన నాకు డిఆర్ఎం ఆఫీసులో రైల్వేస్లో డిఆర్ఎంగా పనిచేస్తున్నటువంటి ఆయన మా వైఫ్కి మేనత్త అని చెప్పి, మేనమామ అని చెప్పేసి చెప్పి ఆయన రిటైర్ కాబోతూ ఉన్నాడు. కాబట్టి ఆయన ద్వారా కొన్ని ఉద్యోగాలు వేపిస్తాము అని చెప్పేసి కొంతమందిని మోసం చేయడం జరిగింది. ఇలా 12 మంది వరకు ఈయనకు తెలిసినటువంటి వాళ్ళని, ఈయన నైబర్స్ని నమ్మించి వాళ్ళ దగ్గర 85 ల్యాక్స్ వరకు డబ్బులు వసూలు చేయడం జరిగింది. నెక్స్ట్ ఈయన వీళ్ళని నమ్మించడం కోసం వీళ్ళందరినీ కూడా విజయవాడ తీసుకుపోయి అక్కడ ఒక ఎగ్జామినేషన్ కూడా, fake examination, railway examination కూడా కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళందరినీ మీకు అపాయింట్మెంట్ లెటర్స్, ఒక ఫేక్ అపాయింట్మెంట్ లెటర్స్ తయారు చేసి వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ట్రైనింగ్ అని చెప్పి సికింద్రాబాద్ తీసుకెళ్ళిపోయి 10 డేస్ అక్కడ ఉంచడం జరిగింది. అయితే అది మోసం కాబట్టి అతను మేనేజ్ చేయలేక వాళ్ళందరినీ అక్కడ వదిలేసి రావడం జరిగింది. వదిలేసి వచ్చిన తర్వాత మోసపోయామని గ్రహించినటువంటి బాధితులు ఇతను సొంత ఊరు మెలియాపుట్టి మండలం శేఖరపురం పోయి అక్కడ వీళ్ళ పేరెంట్స్తో వాళ్ళతో గొడవ పడిన తర్వాత ఇతను ఈ యొక్క డమ్మీ పిస్టల్ తోటి కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆ కంప్లైనెంట్ దగ్గరికి పోయి, దుంపల కృష్ణారావు కంప్లైనెంట్ ఆయన దగ్గరికి పోయి ఆయనకి ఈ యొక్క డమ్మీ పిస్టల్తో బెదిరించి, ఇట్లా చేశారంటే మిమ్మల్ని చంపుతామని చెప్పేసి బెదిరించి అతని దగ్గర బలవంతంగా 10,000 రూపీస్ కూడా తీసుకోవడం జరిగింది. దీనికి ఈ నేరం చేయడానికి ఇతనికి పరిచయం ఉన్నటువంటి నెక్స్ట్ ఈ డబ్బులతోటి ఈయన కొన్ని ఆస్తులు కూడా కొన్నాడు అని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. ఎవరైతే బాధితులు మోసం చేసి ఈ నేరం జరిగిన తర్వాత ఈ ఆస్తులు ఏవైతే కొన్నారో ఆస్తులన్నింటినీ కూడా చట్ట ప్రకారం వాటన్నింటినీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేయడం జరిగి చట్ట ప్రకారం బాధితులకి అవి నష్టం పరిహారం అందేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నేను ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైనా ఈ హనుమంతు రమేష్ కుమార్ అనేటువంటి ఫేక్ ఎస్ఐ ఆయన ఈ విధంగా డబ్బులు తీసుకుని జాబులు ఇప్పిస్తానని చెప్పేసి ఎవరినైనా మోసం చేసి ఉన్నట్లయితే వాళ్ళు పోలీసుల్ని ఆశ్రయించవచ్చు. పెందుర్తి ఎస్ఐ గారు కానీ, ఏసీపీ వెస్ట్ గారు కానీ వాళ్ళ నెంబర్లు కూడా మేము దీంట్లో ఇవ్వడం జరిగింది ప్రెస్ నోట్లో. వాళ్ళు ఆ ఫోన్కి ఫోన్ చేసి బాధితులు ఎవరైనా కానీ ఉన్నట్లయితే ఫిర్యాదు చేసినట్లయితే ఆ ఫిర్యాదు మీద కూడా మేము స్పందించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఏ ఎగ్జామినేషన్ అయినా కానీ, సపోజ్ అది రైల్వేస్ కానివ్వండి, any government sector, government examination కానీ, పబ్లిక్ సెక్టర్ యూనిట్స్లో ఎగ్జామినేషన్ కానీ, దేనికైనా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఒక నోటిఫికేషన్ ఉంటుంది, ఒక ఎగ్జామినేషన్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇలాగ డబ్బులు ద్వారా ఉద్యోగాలు సంపాదిస్తామనేటువంటిది, వస్తాయి అనేటువంటిది అది అపోహ. అది చాలామంది మోసపోతూనే ఉన్నారు. ఈ విధంగా లక్షల లక్షలాది రూపాయలు నేరస్తులకు ఇవ్వడం, మోసపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము పోలీసు తరఫున. ఉద్యోగాలకి ఒక పద్ధతి ఉంటుంది, దానికి మెరిట్ ఉండాలి. మెరిట్ ప్రకారం మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. డబ్బులు ఇస్తే, రికమెండేషన్ ద్వారా, డబ్బుల ద్వారా ఎటువంటి ఉద్యోగాలు రావు అనేది ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలని సందర్భంగా మేము ప్రతి ఒక్కరు కూడా మనవి చేస్తూ ఉన్నాం.